రాజ్యం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం ఈనాడు అభివృద్ధికి సంక్షేమానికి రెండు కళ్ళలాగా జోడెడ్లలాగా రెండింటినీ సమపాలలో ఈ ప్రభుత్వం ఈనాడు నడిపిస్తుంది. పెద్దలు శ్రీధర్ బాబు గారు ఒక చాలా దూరదృష్టితో ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చేయాలని మీ శాసనసభ్యుడి యొక్క పట్టుదలతో రెవెన్యూ ల్యాండ్ సుమారు ఒక 140 ఎకరాలు ఆనాడు ఈ ఆస్తిని వేరే వాళ్ళకి కట్టబెట్టారు. ఆ కట్టబెట్టిన ఆస్తిని నేను మంత్రి అయిన మొదటి 10 రోజుల్లోనే వచ్చి ఎట్టి పరిస్థితుల్లో దాన్ని క్యాన్సిల్ చేయాలన్నాని నాతో సంతకం పెట్టించుకొని క్యాన్సిల్ చేసి ఈ భూమిని మీ అందరికీ ఇక్కడున్న యువతకి ఉపయోగపడే విధంగా ఈనాడు ఈ భూమిని పేదోడి ఆలోచనకు అనుగుణంగా మీ అందరి ఉపయోగం కోసం ఈరోజు ఈ ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. అంతేకాదు, ధైర్యంగా మీరు చెప్పుకునే విధంగా ఇందిరమ్మ రాజ్యం వస్తే మా కలలన్నీ నెరవేరుతాయని ఊళ్ళల్లో చెట్ల కింద కూర్చొని ఏదైతే మాట్లాడుకుంటారో అదే పద్ధతిలో ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం పనిచేస్తున్నది అన్నది మీకు తెలియంది కాదు. చెప్పిన మాటలన్నింటినీ తూచా తప్పకుండా అది రైతు రుణమాఫీ విషయంలోనే మీకు ఈ రాష్ట్రానికి పెద్ద భారమైనప్పటికీ ఆనాటి ప్రభుత్వం 7,20,000 కోట్లు అప్పు చేసినా, ఆర్థికంగా ఈ రోజు ఇబ్బందులు ఉన్నా ఇచ్చిన మాట నెరవేర్చాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పట్టుబట్టి 2 విడతలుగా ఇప్పటికే 1.5 లక్షల వరకు మాఫీ చేశాం. ఈ నెలలో 2 లక్షల వరకు సుమారు 31,000 కోట్ల రూపాయల పైచిలుకు రైతన్నల ఖాతాలో జమ చేయబోతుంది మీ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం. అంతేకాదు, ఆనాడు రైతులకు ఇచ్చే అనేక కార్యక్రమాల్లో అనేక పనిముట్లలో రాయితీలన్నింటినీ ఆ ప్రభుత్వం మర్చిపోతే ఈ ప్రభుత్వం ఒక్క రైతు రుణమాఫీయే కాదు, రైతు భరోసానే కాదు, రైతులకి పంటకి ఇన్సూరెన్స్, కొనుగొన్న పనిముట్ల మీద రాయితీలు, విత్తనాల మీద రాయితీలు, ఇలా ప్రతి అంశాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతును రాజు చేయాలని నిజంగా తలంచి ఈనాడు రైతుల పక్షపాతిగా ఉంది మీ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం.
సోదరుడు సత్యనారాయణ గారు కొన్ని మాటలు అడిగాడు. సత్యన్న రెండు విషయాలు నన్ను అడిగాడు. అందుట్లో ఈ వేదిక మీద నుంచే కలెక్టర్ గారిని కూడా ఆదేశిస్తున్నాను. ప్రభుత్వ భూమి, రెవెన్యూ భూమి ఏదైతే ఉందో యుద్ధ ప్రాతిపదిక మీద ఆ భూమిని సర్వే చేయండి. వచ్చే నెలలోనే లేకుంటే 2 మంత్స్ లో మళ్ళొక ప్రోగ్రాం పెట్టుకుందాం. ఎవరైతే సాగు చేస్తున్నారో ఆ సాగు చేసే వాళ్ళలో అర్హులైన వాళ్ళకి తప్పకుండా పట్టాలిచ్చే బాధ్యత ఇందిరమ్మ రాజ్యంలో మీదే. రెండో విషయం, ఇళ్ల గురించి అడిగాడు అన్న. నవ్వుకుంటూ నవ్వుకుంటున్నా చూడు ఎంత ట్రాక్ట్ఫుల్ గా అడిగాడు. శ్రీధర్ బాబు నేను ఇద్దరు నవ్వుకుంటున్నాం. ప్రతి నియోజకవర్గానికి 3,005 ఇళ్ళు, 3,500 ఇళ్ళు ఇస్తున్నమాట వాస్తవం. ఈ నియోజకవర్గానికి ఇంకొక 2,000 ఎక్కువ కావాలని అడిగాడు. తప్పకుండా 2,000 కాకపోయినా ఈ నెలాఖరు లోపే ప్రతి గ్రామానికి, ప్రతి నియోజకవర్గానికి ఏదైతే ఈ రాష్ట్రంలో 4,50,000 ఇళ్లు ప్రభుత్వం శాంక్షన్ చేసిందో ఈ 4,50,000 ఇళ్లు మొదటి విడతగా ఈ రాబోయే నెల రోజుల లోపే ఈ రాష్ట్రంలో ప్రతి ఊరికి యుద్ధ ప్రాతిపదిక మీద ఈ ప్రభుత్వం ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. మీకు తెలియంది కాదు, గత ప్రభుత్వంలో చూసాం. ఆనాటి ముఖ్యమంత్రి ఏ వేదిక మీదకి వచ్చినా ఏముందా, అల్లుడు వస్తే ఏడబడుకుంటాడు, చూడు నేను డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పేవాడు. ఎప్పుడు ఆయన సొంత నియోజకవర్గంలో కట్టిన బొమ్మలు పేపర్లలో వేపించుకొని, ఇదిగో ఈ ఎన్నికల్లో నువ్వు ఓటై ఇటువంటి ఇల్లు నీకు ఇస్తానని పేపర్లలో మాయ మాటలు చెప్పేవాడు, వేదికల్లో మాయల మాటలు చెప్పేవాడు. ఆనాటి ప్రభుత్వం కేవలం 1,50,000 ఇళ్లు కట్టింది. 10 సంవత్సరాల్లో వాళ్ళు కట్టిన ఇళ్ళు ఎన్నాయంటే 1,50,000 ఇళ్లు. ఈనాడు మీ ఇందిరమ్మ ప్రభుత్వం మొదటి విడతగానే 4,50,000 ఇళ్లు కట్టబోతుంది. అంతేకాదు, రాబోయే రోజుల్లో అంటే ఈ ప్రభుత్వంలోనే ఆనాడు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి టైంలో ఏ రకంగా అయితే ప్రతి ఊళ్ళో కావలసినన్ని ఇళ్లు కట్టుకున్నారో ఈ ప్రభుత్వంలో కూడా తప్పకుండా కావలసినన్ని ఇల్లు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని మీ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను.